Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదంటే నైట్ డిన్నర్కైనా భలే టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా అయిపోద్ది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే ఈ గోధుమ పిండికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఒక స్పూన్ వరకు నార్మల్ కుకింగ్ ఆయిల్ వేసుకోండి. అలాగే ఇందులోనే కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి మనం ఎలా అయితే కలిపేసుకుంటామో అదే విధంగా ఇలా కలిపేసుకోండి. ఇది చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. కాసంతసేపు ఎక్కువ మనం నీట్ చేస్తే కనుక అది సాఫ్ట్గా అవుతుంది. నేను వీడియోలో చూపించిన విధంగా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా పైన మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే నేను ఈలోపే శనగపప్పునైతే ఒక గంట సేపు నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పును పక్కన పెట్టండి. నెక్స్ట్ అయితే కనుక ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్లో అయితే మీ టేస్ట్కి తగ్గ కారానికి తగ్గ పచ్చిమిర్చిని అలాగే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బను వలిచేసి తీసుకోండి. ఒక రెండు ఇంచులు చిన్న అల్లం ముక్కను కూడా వేసుకోండి ముక్కలుగా చేసేసి. నెక్స్ట్ అయితే నానబెట్టుకు నానబెట్టుకున్న శనగపప్పులో నుంచి వాటర్ తీసేసి ఒక్క శనగపప్పును వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ జార్లో నేను చూపించే విధంగా పేస్ట్ చేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. సన్నగా కోసి పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకున్నానండి. ఇందులో మ్యాగీ మసాలా ఉంటే మ్యాగీ మసాలా, లేదంటే చికెన్ మసాలా, గరం మసాలా ఏది ఉంటే అవైలబుల్గా అది వేసుకోండి. వేసుకున్నాక నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా బాగా కలిపేసుకొని సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే ఈలోపే మనకి పిండి అనేది బాగా నాని ఉందండి. ఇలా నాని ఉన్న పిండిని నేను నేను తీసుకున్న ఈ పిండికి ఒక టూ పార్ట్స్లాగా అయితే డివైడ్ చేసుకున్నాను. అందులో నుంచి ఒక పిండిని తీసుకొని పొడి పిండిని జల్లుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీని రోల్ చేసుకోండి. మరీ మందంగా కాకుండా అలాగే మరీ పలుచగా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకున్న తర్వాత షార్ప్గా ఉండేది ఏదైనా బౌల్ తీసుకొని ఇలాగా కరెక్ట్గా రౌండ్స్ వచ్చేటట్టు అయితే కనుక కట్ చేసుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకున్నాక ఎక్సెస్ ఉన్న పిండిని, ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయండి. పిండిని తీసేసి మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ చేసే విధంగానే మొత్తం అది కలిపేసి చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నిటికీ ఫోర్ అయ్యాయి కదండి. ఈ నాలుగింటిని మనము వాటర్తో అయితే కనుక చుట్టూ అంచుల చుట్టూ తడిపేసుకోవాలి. ఇలా తడుపుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపప్పు బ్యాటర్ ఉంది కదా, ఆ బ్యాటర్ని తెచ్చి ఇందులో మిడిల్లో వేసేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ మనకి ఎంత సరిపోతుందో అంత వేసేయండి. వేసుకున్నాక దీన్ని నేను వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసేయండి. ఫోల్డ్ చేసేసి ఈ ఎడ్జెస్ అనేది కాస్త గట్టిగా నొక్కి పెడితే ఆల్రెడీ మనం తడి చేసాం కాబట్టి బాగా అతుక్కొని ఉంటుంది. ఇదే విధంగా అన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకొని అందులోనే కాస్తంత సాల్ట్ అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని అవి రోల్ బాయిలింగ్ అవుతున్నంత వరకు మరిగించుకోండి. అలా మరుగుతున్నప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకునేవి వేసేయండి. గోధుమ పిండితోనివి వేసేసి హై ఫ్లేమ్లో అయితే కనుక ఒక three four to five minutes అయితే కనుక కుక్ చేసుకోండి. అలా కుక్ చేసుకోవటం వల్ల లోన వరకు కుక్ అవుతుందండి, పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది. ఇలా కాసేపటికి చూసి అటు ఇటు తిప్పండి. తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసి ఈ విధంగా అయితే నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసి అవి బయటికి తీసుకున్న చల్లారినాక నేను వీడియోలో చూపించిన విధంగా రెడీ అవుతాయి. ఇలా రెడీ అయిన వాటిని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకోండి. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని ఒక పావు స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులో కాస్తన్ని ఆవాలు వేసుకోండి. అవి చిట్టపట్టలు అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న వాటిని అయితే వేసేయండి. వేసేసి మన పైన ఉంది కదండి గోధుమ పిండి బ్యాటరు, అది కలర్ కాస్త చేంజ్ అయ్యేంత వరకు అటు ఇటు తిప్పుతూ మంచిగా వీటిని అయితే టోస్ట్ చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల పైన ఆ లేయర్ అనేది కాస్తంత క్రిస్పీగా, లోన స్టఫ్ అనేది సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటుందండి. దీని కాంబినేషన్లో అయితే గ్రీన్ చట్నీ అయినా లేదంటే పల్లి చట్నీతోనైతే సర్వ్ చేసుకోండి. ఇంకా లేదు అంటే టమాటా కెచప్తో అయినా చాలా బాగుంటుంది. పిల్లలకైతే టమాటా కెచప్తో సర్వ్ చేయండి. మన పెద్దవాళ్ళు అయితే కనుక గ్రీన్ చట్నీ కానీ లేదంటే రెడ్ చట్నీ అయినా కానీ సర్వ్ చేసుకోండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ.